CMR Shopping Mall, one stop destination for festive fashion.
Lucky winner మీరేనేమో చూసుకోండి మళ్ళా.
మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు రాజకీయ ప్రకంపనలు రేపుతున్నాయి. సినీ హీరో నాగార్జున కుటుంబం, మాజీ మంత్రి కేటీఆర్ పై ఆమె చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతున్నాయి. మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలపై నాగార్జున స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నానని నాగార్జున ట్వీట్ చేశారు. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించేందుకు వాడుకోకండని సూచించారు. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాల్ని గౌరవించాలని కోరారు. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధమన్నారు. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని ఎక్స్ వేదికగా నాగార్జున రియాక్ట్ అయ్యారు. అంతకుముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై congress మంత్రి కొండా సురేఖ సంచలన కామెంట్స్ చేశారు. నాగ చైతన్య, సమంత విడిపోవటానికి కారణం కేటీఆరేనని, చాలా మంది హీరోయిన్లు త్వరగా పెళ్లిళ్లు చేసుకుని సినీ ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కూడా కారణం కేటీఆరేనని షాకింగ్ కామెంట్స్ చేశారు. కేటీఆర్ డ్రగ్స్ కు అలవాటు పడి వాళ్ళను కూడా డ్రగ్స్ అలవాటు చేశారని, రేవ్ పార్టీలు చేసుకుని వాళ్ళని బ్లాక్మెయిల్ చేశాడని ఆరోపించారు. ఈ విషయం సినీ ఇండస్ట్రీలో ఉన్న అందరికీ తెలుసునని కొండా సురేఖ తీవ్ర ఆరోపణలు చేశారు. మొత్తంగా కొండా సురేఖ వ్యాఖ్యలు అటు రాజకీయంగా ఇటు సినీ ఇండస్ట్రీ పరంగా ప్రకంపనలు రేపుతున్నాయి.
ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు కూడా మాట్లాడినా, ఫోన్ ట్యాపింగ్లు చేశారు అనేటువంటి విషయంలో కూడా నేను మాట్లాడినా. ఆయన వినకపోతే
ఫోన్ ట్యాపింగ్ ఉంది అని చెప్పి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీశారంటున్నాడు కేటీఆర్.
ఫోన్ ట్యాపింగ్ అవును చేసింది ఎవరు? మీరే కదా. మీరు చేయడం అనేది తప్పు అని చెప్పి మేము బహిర్గతం చేశాం, కానీ పేర్లు చెప్పలేదు కదా. ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.